ఈ వీడియోలో మనం ఆర్గనైజేషన్ మరియు అడ్మినిస్ట్రేషన్ యొక్క ముఖ్యమైన బిట్స్ గురించి తెలుసుకుందాం.
CABPR ప్రకారం మాధ్యమిక పాఠశాలకు ఎన్ని మీటర్ల ఆట స్థలం ఉండాలి? Option A 75 into 75 meters, option B 100 into 100 meters, option C 150 into 150 meters, option D 60 into 60 meters. Answer is option A 75 into 75 meters. ఈ క్వశ్చన్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. CABPR ప్రకారం ప్రతి పాఠశాలకు ఉండవలసిన ఆట స్థలం కొలతలు. ఒకటవది, ప్రాథమిక పాఠశాలకు ఎంత ఉండాలంటే 60 ఇంటూ 60 అడుగులు లేదా 18 ఇంటూ 18 మీటర్లు ఉండాలి. రెండవది, ప్రాథమికోన్నత పాఠశాల అంటే మిడిల్ స్కూల్స్ 6, 1 నుంచి 7వ తరగతి వరకు ఉంటుంది. ఇది 250 ఇంటూ 250 అడుగులు లేదా 75 ఇంటూ 75 మీటర్లు ఉండాలి. మూడవ దానికి ఉన్నత పాఠశాలకు 2 నుంచి 7 ఎకరాల వరకు ఉండాలి. నాలుగవది, కళాశాలకు 6 నుంచి 15 ఎకరాలు ఉండాలి. ఇందులో మనం ప్రాథమికోన్నత పాఠశాలకు అడిగాడు కాబట్టి 250 ఇంటూ 250 అడుగులు లేదా 75 ఇంటూ 75 మీటర్లు ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణముగా కాలపట్టికలో వ్యాయామ విద్య పీరియడ్లు. ఆప్షన్ ఏ ఉదయం మొదటి గంటలో పీరియడ్లు, ఆప్షన్ బి ఉదయం చివరి 2 పీరియడ్లలో, ఆప్షన్ సి సాయంత్ర సమయంలో చివరి 2 పీరియడ్లలో, ఆప్షన్ డి మధ్యాహ్నం మొదటి 2 పీరియడ్లలో. Right answer is option 3 సాయంత్ర సమయంలో చివరి 2 పీరియడ్లలో మాత్రమే వ్యాయామ విద్య ఫిజికల్ యాక్టివిటీస్ని ఆడించవలెను.
నెక్స్ట్ క్వశ్చన్, క్రీడా రుసుమును ఈ క్రింది విధంగా ఉపయోగించితిరి. ఈ క్రింది వాటిలో ఏది సరైనది? ఆప్షన్ ఏ క్రీడా పరికరాలు, అంతర్ క్లాస్ల పోటీ నిర్వహణకు, బహుమతులకు. ఆప్షన్ బి క్రీడా పరికరాలు, గ్రంథాలయ పుస్తకాలకు, బహుమతుల కొనుగోలుకు. ఆప్షన్ సి గేమ్ అటెండర్ జీతము, పాఠశాల స్టేషనరీ సామాన్లకు. ఆప్షన్ డి ఆట స్థలమును బాగు చేయుటకు, బహుమతులకు, టీవీ ఖరీదు చేయుటకు. Right answer is option A క్రీడా పరికరాలు, అంతర్ క్లాస్ పోటీల నిర్వహణకు అంటే ఇంటరామ్రల్స్ నిర్వహణకు, అలాగే బహుమతులకు మనం క్రీడా రుసుమును ఉపయోగించవలసి ఉంటుంది. Right answer is option A. Next ప్రశ్న, వ్యాయామ విద్య సమయములను రూపొందించినప్పుడు ప్రధానోపాధ్యాయుడు గమనించవలసిన అంశాలు. ఆప్షన్ ఏ అందుబాటులో గల మైదానాలు మరియు సిబ్బంది. ఆప్షన్ బి విద్యార్థుల ఉత్సాహం మరియు వ్యాయామ ఉపాధ్యాయుని మూర్తిమత్వము. ఆప్షన్ సి అందుబాటులో ఉన్న ధనము, సిబ్బంది, ఆట స్థలము. ఆప్షన్ డి సిబ్బంది, తల్లిదండ్రుల ఉత్సాహం. ఆన్సర్ is option A అందుబాటులో గల మైదానాలు మరియు సిబ్బంది. నెక్స్ట్ ప్రశ్న, పర్యవేక్షణ అనగా? ఆప్షన్ ఏ విద్యార్థుల కార్యకలాపాలను తిలకించుట. ఆప్షన్ బి తక్కువ సామర్థ్యం గల క్రీడాకారులకు సలహాలిచ్చుట. ఆప్షన్ సి కార్యకలాపాలను గమనించి అవసరమైన చోట కౌశల్యాలను ప్రదర్శించుట. ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ is option D పైవన్నీ. అంటే పర్యవేక్షణ అంటే విద్యార్థుల కార్యకలాపాలను చూడాలి, వాళ్ళకు ఎవరైతే తక్కువ సామర్థ్యం ఉంటుందో వాళ్ళకు మనం సలహాలు ఇవ్వాలి, అలాగే కార్యకలాపాలను గమనించి అవసరమైన చోట వాళ్ళకు మనం ప్రదర్శించి చూపించాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, విద్యార్థి యొక్క యోగ్యత, నైపుణ్యత, నడత మొదలగు గుణములను తెలుపు register. Options: option A summary register, option B stock register, option C attendance register, option D cumulative register. Answer is option D cumulative register. ఆప్షన్స్లో ఉన్నటువంటి రిజిస్టర్ల గురించి ఒకసారి తెలుసుకుందాం. మొదటగా సమ్మరీ రిజిస్టర్. ఈ సమ్మరీ రిజిస్టర్ నుంచి విద్యార్థుల యొక్క ప్రతిభను, శారీరక కొలతలు, పుట్టిన తేదీ, వయస్సు సమాచారము సేకరించి ఈ సమ్మరీ రిజిస్టర్ నందు నమోదు చేయవలెను. ఈ రిజిస్టర్ ద్వారా ఒక విద్యార్థి యొక్క వివిధ రకాలైన సమాచారాలను సులభంగా తెలుసుకొనవచ్చు. Next register cumulative register. ఈ క్యుములేటివ్ రిజిస్టర్ పాఠశాలలలో శాశ్వతంగా ఉండే రిజిస్టర్. 1971 సంవత్సరంలో కొఠారి కమిషన్ సిఫారసుల ద్వారా ఈ క్యుములేటివ్ రిజిస్టర్ను ప్రవేశపెట్టారు.
ఈ క్యుములేటివ్ రిజిస్టర్లో విద్యార్థుల యొక్క ప్రవర్తన, గుణగణములు, నైపుణ్యము, సంఘీభావము, యోగ్యతను, సామర్థ్యమును, బహుమతుల గురించి తెలుపు రిజిస్టర్ను క్యుములేటివ్ రిజిస్టర్ అని అంటారు. ఈ క్యుములేటివ్ రిజిస్టర్ను వ్యాయామ ఉపాధ్యాయుడు అత్యంత శ్రద్ధతో మరియు బాధ్యతతో ఈ రికార్డులో విద్యార్థి యొక్క విషయాలు నమోదు చేయవలసి ఉంటుంది. Next register stock register. ఈ స్టాక్ రిజిస్టర్ పాఠశాలలో అత్యంత ముఖ్యమైనది. స్టాక్ రిజిస్టర్లో ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క పేజీని కేటాయించి దానిపై ఆట వస్తువుల పేర్లు రాసి ప్రధానోపాధ్యాయుడు మరియు పీఈటీ సంతకం చేయవలెను. ఈ స్టాక్ రిజిస్టర్లో మనం పాఠశాలకు అవసరమైనటువంటి కొన్న వస్తువుల వివరాలు నమోదు చేయవలసి ఉంటుంది. ఇలా కొన్న ప్రతి ఒక్క వస్తువుని రిజిస్టర్లో ఒక్కొక్క పేజీ కేటాయించి దాంట్లో నమోదు చేయవలసి ఉంటుంది. ఈ రిజిస్టర్లో మనం కొన్నటువంటి ఆట వస్తువు ధర, పరిమాణం, కొనుగోలు చేసిన తేదీ తప్పనిసరిగా మనం నమోదు చేయవలసి ఉంటుంది. పూర్తిగా పనికిరాని ఆట వస్తువులను స్టాక్ రిజిస్టర్ నుంచి తొలగించుటకు ఉపయోగించని ఆట వస్తువులను వేలం వేయు అధికారం ప్రధానోపాధ్యాయునికి కలదు. అలాగే సంవత్సరం చివరిలో ప్రధానోపాధ్యాయునిచే నియమించబడిన stock verification committee, survey committee వస్తువులను వెరిఫికేషన్ చేయును. ఈ రిజిస్టర్ చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ రిజిస్టర్ ఎన్ని పేజీలు ఉన్నాయో తెలుపుచూ ప్రధానోపాధ్యాయునిచే సంతకం చేయబడిన ధృవపత్రాన్ని అట్టకు లోపలి భాగంలో అతికించవలెను. Next register attendance register. ఈ అటెండెన్స్ రిజిస్టర్లో తరగతి గదిలో మరియు ఆట స్థలంలో కూడా వ్యాయామ ఉపాధ్యాయుడు తీసుకోవలసి ఉంటుంది. ఈ అటెండెన్స్ ఆధారంగానే పై తరగతులకు వెళ్ళవలసి ఉంటుంది కాబట్టి ఇది చాలా ముఖ్యమైన రిజిస్టర్. నెక్స్ట్ ప్రశ్న, ఆట స్థలములలో సదుపాయాలు అనగా? ఆప్షన్స్: ఆప్షన్ ఏ ప్రామాణికమైన క్రీడా సామాగ్రిని సిద్ధం చేయుట. ఆప్షన్ బి క్రీడలను తగిన శిక్షకులను సంసిద్ధం చేయుట. ఆప్షన్ సి క్రీడా సామాగ్రిని పొందుపరచుటం, సురక్షితమైన ఏర్పాట్లు, నీరు, తగిన పర్యవేక్షణ. ఆప్షన్ డి సామాగ్రిని అందుబాటులో ఉంచటం, సురక్షితమైన ఏర్పాట్లు, నీరు, తగిన పర్యవేక్షణ. ఆన్సర్ is option D సామాగ్రిని అందుబాటులో ఉంచటం, సురక్షితమైన ఏర్పాట్లు, నీరు, తగిన పర్యవేక్షణ చేయటం.
నెక్స్ట్ ప్రశ్న, వ్యవస్థాపన అనగా? ఆప్షన్ ఏ పథకంను రూపొందించటం, ఆప్షన్ బి పథకమును అమలుపరచుట, ఆప్షన్ సి వివిధ అంశాలను సమన్వయపరచుట, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ is option A పథకమును రూపొందించుట.